శత్రువులు కానీ, మనమంటే గిట్టని వాళ్ళు కానీ, మన పనుల్ని డ్యామేజ్ చేసేవాళ్ళు కానీ ఎక్కడో ఉండరు, మన చుట్టూనే, మన ఇళ్లలోనే, మన ఆఫీసులోనే ఉంటారు అనడానికి నిదర్శనం నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం, అలానే ఆ ఛానల్లో వేస్తున్నటువంటి ఎలివేషన్లు. ఇప్పుడు ఎలివేషన్ కింగ్గా మనం ఎవరిని పిలుచుకుంటామంటే చంద్రబాబు నాయుడు గారిని, మిగిలిన ఆయన పక్షం నేతల్ని ఎలివేషన్ కింగ్లు అని చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వేసే ఎలివేషన్స్ అలా ఉంటాయి వాళ్ళకి సంబంధించి. ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించిన మీడియా ఆ పార్టీ లీడర్లని ఆకాశానికి ఎత్తచ్చు. లోకేష్ని చూస్తే ఇదిగో మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అక్కడే ఉంటున్నాడు, రాత్రంతా అక్కడే ఉంటున్నాడు, అసలు ఇళ్ళకు కూడా పోవట్లేదు, ఇట్లా వేసుకున్నారు, బాగానే ఉంది. అది తప్పేం కాదు కదా, ఎవడి భజన ఆడే కొట్టుకున్నాడు. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయనేమి తుఫాన్ సమయంలో ఆంధ్రప్రదేశ్లో లేడు. ఒకవేళ ఉన్నా కూడా ఈ లీడర్లు అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి నేను ఆ ఆదేశం ఇచ్చా, ఈ ఆదేశం ఇచ్చా అని చెప్పేసి ఏమైనా చేయొచ్చు. ఈయన ఏం చేయగలడు? ప్రతిపక్ష నేతగా, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా తన పార్టీ వారికి సూచనలు, సలహాలు ఇస్తారు. అప్పటికి వైఎస్ఆర్సీపీ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో బాగానే పనిచేసింది అనేది టాక్. ఓకే, కానీ అసలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆ తుఫాన్లని ఎదిరించాడు, అది చేశాడు, ఇది చేశాడు అని కొన్ని పనికి మాలిన కామెంట్లు కావాలని పెట్టించటం, అది చూసిన ఎవడైనా ఏమంటాడు? తప్పుపడతారు కదా. బహుశా వాళ్ళకి అదే కావాలేమో. అంటే ఎలివేషన్ వేస్తున్నాము అనే ఒక భ్రమలో, పిచ్చి భ్రమలో ఏం మాట్లాడుతున్నారో ఏంటో, ఏం చేస్తున్నారో ఏంటో, ఏం కామెంట్లు పెడుతున్నామో ఏంటో కూడా చూసుకోకుండా మరీ అంత పిచ్చితనంగా ప్రవర్తించి, పైగా ఏంటంటే ఈ మొంథా తుఫానుకి సంబంధించిన ఆ ప్రకంపనలు ఇంకా ఆగిపోలే, కొంపలు మునిగిపోయినట్టు ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కొంపలు మునిగిపోయినాయి, నీళ్లు మునిగిపోయినాయి, అందులో సందేహమే లేదు. అయితే ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా మనకు వచ్చిన లాభం ఏంటి? ప్రత్యేకించి పంట పొలాలు నష్టపోయిన రైతులకు వచ్చిన లాభం ఏంటి? ప్రయోజనం ఏంటి? కొద్దిగా టైం ఇవ్వాలి కదా. కనీసం ఆ చేలలో చేరిన నీళ్లు బయటకన్నా వెళ్ళిన దాకన్నా టైం ఇవ్వాలి కదా. అప్పుడే విమర్శలకు దిగిపోవటం ఏంటి? ఇది man made disaster, Chandrababu Naidu చేసేది. ఎలా చేస్తాడు చంద్రబాబు నాయుడు? సెన్స్ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. అందుకే అంటుంది, ఆయనకు రాసిచ్చిన వాళ్ళు ఎవరు, లేదు ఆయన సొంతంగా మాట్లాడా? ప్రకృతి బీభత్సాన్ని ఆయన సొంతంగా తయారు చేసిస్తాడా మీకు? సొంతంగా తయారు చేసే కెపాసిటీ ఉందని టీడీపీ మీడియా చంద్రబాబుకి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ దాన్ని ఆపగలడు. సముద్రాన్ని కంట్రోల్ చేద్దామని చూస్తున్నాడు. సముద్రాన్ని వీలైతే ఎదురుగా వెళ్ళి నిలబడి ఒక్కసారి చెయ్యిలా చూపిస్తే సముద్రమే చీలిపోయి వెనక్కి వెళ్ళిపోతుంది. తుఫాన్ని కూడా దారి మళ్లించగల ఘనుడు చంద్రబాబు నాయుడు అనే టీడీపీ మీడియా కొంతమంది చెప్తే చెప్పు ఉండొచ్చు.
అంత మాత్రం చేత దాన్ని నమ్మాడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటానికి? ప్రకృతి విపత్తుల్ని ఎవ్వడేం చేయలేడు, ఎవ్వడేం చేయలేడు. మీరైతే జాగ్రత్త పడదాం. పెద్ద వాన పడబోతుందంటే ఏం చేస్తాం మనం? గొడుగు తెచ్చుకుంటాం, వాన పడని చోటుకి వెళ్తాం, బయట ఆరబెట్టినవి తడవకుండా లోపల వేయగలం. ఇంకా ఇంకో రెండు మూడు రోజులు వర్షం పడుతుంది అనే ఒక భయం ఉంటే ముందస్తుగా ఏమేమి తెచ్చుకోవాలో అవి తెచ్చుకుంటాం. ఇవి కదా చేసేది. అది వదిలేసేసి చంద్రబాబు నాయుడే చేసేది ఇది డిజాస్టర్. చంద్రబాబు నాయుడు ఎలా చేస్తాడు? ఆయనకు అంత సత్తా ఉంది అసలు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయంలో ఈయన ఈ క్రాప్ చేయించలేదు, ఇన్సూరెన్స్ కట్టలేదు అంటారా? దానికి ఆగండి, అప్పుడే ఎందుకు తొందర, ఒక నాలుగు రోజులు ఆగండి. ఇంకా ఎంత నష్టం అనేది వాళ్లే బేరీజు వేయలేని సందర్భంలో ముందే ఎందుకు ఎవరేం చేయలేదు ఎవరేం చేయలేదు అంటున్నాం? పోనీ మనం ఏమైనా పర్యటించామా? జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏమన్నా వెళ్ళామా రైతుల్లోకి? వెళ్ళలేదు కదా. ఇంకా వెళ్ళి ఇంకా అడిగితే అవసరాన్ని బట్టి నా స్పందన, నా పర్యటన కూడా ఉంటుంది అన్నాడు, ఉండొచ్చు మేబీ. అప్పుడు దాకా దాచిపెట్టుకోండి మీ విమర్శల్ని, వాటిని దాచిపెట్టుకోండి. ఎవడో బీడీలు గెలిచాడు వెనక. ఆ విమర్శల్ని కాస్త అట్టి పెట్టుకుంటే, సహేతుకంగా ఉంటే ప్రజలు హర్షిస్తారు. ఇప్పుడు ఈ తుఫాను సందర్భంగా వైఎస్ఆర్సీపీ లీడర్లు కూడా రంగంలో దిగారు, వంగా గీత సహా చాలామంది అన్నప్పుడు మిగిలిన మీడియా కూడా దాని గురించి ఏం వెటకారపు విమర్శలు ఏం చేయలే. ఎందుకు అంటే సమయోచిత స్పందన అంటారు అలాంటి వాటిని. అలానే ప్రభుత్వం తరపున ఏం చేస్తుందో చూసి ప్రభుత్వం సరిగ్గా స్పందించిందా లేదా, సరే ముందు నుంచి దీని మీద ఒక అంచనా ఉంది కాబట్టి ఎలా చేయాలి ఏంటి అనేది ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళారు, అయింది, అయిపోయింది. ఇప్పుడు ఎలివేషన్ కాలం, ఇక ఈ ఎలివేషన్ని మనం విమర్శించవచ్చు. కానీ మ్యాన్ మేడ్ డిజాస్టర్ అనడం ఏంటి? అవు రెడ్ క్రాప్లకి ఇన్సూరెన్స్ చేయించలేదు, ఇన్సూరెన్స్ డబ్బులు ప్రభుత్వం జమ చేయలేదు అనుకుందాము, జస్ట్ ఆరోపణ కోసమే అనుకుందాము. ఆ పంట నష్టము డబ్బులు వెంటనే పెట్టడానికి కాస్త టైం కూడా ఉంటుంది కదా. మనం ఈ రోజున ఇంత నష్టం వచ్చింది అని చెప్పి క్లెయిమ్ చేయటానికన్నా ఉండాలి కదా. ఆ టైం కూడా ఇవ్వకుండానే వెంటనే మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పేసి సెల్ఫ్ మేడ్ ఏమంటారు డ్యామేజ్ లాగా అయితే ఎలా? వాళ్ళు చేసే విమర్శలు టీడీపీ వాళ్ళు ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు వచ్చేసేసి నేను మూడుగా వస్తాడట, సీతయ్య సినిమాలో మన హరికృష్ణలాగా పౌరుడిగా వస్తాడట, వ్యవసాయ శాఖ మంత్రిగా వస్తారట, అచ్చెన్నాయుడిగా వస్తారట. ఎలా వచ్చినా సరే సవాలు విసురుతున్నాడు, చర్చిద్దాం రా జగన్మోహన్ రెడ్డి అని. ఆయన ఏం చర్చిస్తాడు? ఈ క్రాప్ అనే వ్యవస్థను ఎవరు తీసుకొచ్చారు? వీటన్నిటికి కాస్త టైం కావాలిగా. గుడ్డెద్దు చేలో పడ్డట్ట ఏది అడ్డం వస్తే దాని మీద అన్నట్టుగా విమర్శించుకుంటూ పోవటమేనా? పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చినాయా?
ఏంటి సార్ ఈ స్క్రిప్ట్ ఎవడు రాసింది? జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా దృష్టి పెట్టండి. మీ మీద చేసే విమర్శలకి మీ తరపున మాట్లాడేవాళ్ళు సరిగ్గానే కౌంటర్ ఇస్తారు. కానీ మీరే ఇదిగో నన్ను నేను ఇలాంటి కామెంట్ చేశాను, నన్ను ట్రోల్ చేసుకోండి హో అన్నట్టు తయారైతే ఎట్లా? ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ లాగానే సెల్ఫ్ మేడ్ డిజాస్టర్ లాగా ఉంటుంది మీ పార్టీకి. పార్టీ లీడర్లు బాగానే పనిచేశారు, అధినేత ఇలా మాట్లాడితే అట్లా. అందులో జిలేబీలు జాంగరీలు ఉంటాయి కదా, ఇవి వాళ్ళు రోజంతా ఎత్తుకుంటారు. మీరే ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళకి, మీరే ఒక అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ అవకాశాన్ని మరి ఎవరు కవర్ చేస్తారు? ఎవరు కవర్ చేయరు అంట. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆత్రం ఆత్రం కొద్దీ మా శాఖలోనే భారీ నష్టం జరిగింది అన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి నాకు తెలిసి అత్యల్ప నష్టం జరిగింది పంచాయతీరాజ్ శాఖకే అని చెప్పకనే చెప్పారు ఆ డేటా వివరించడం ద్వారా. ఆత్రం అనమాట. నేను వెళ్ళాను, ఇదే భుజం మీద ఫోటో చేసి ఒక రైతు మీద పోతుంటే పట్టుకున్నట్టుంది. వదలండి సార్ నేను కొద్దిగా పని చేసుకుంటాను అంటే ఉండు ఉండు ఫోటోకు పోజిద్దామని. సెల్ఫ్ మేడ్ మిస్టేక్స్ అంటే ఎక్కువ మాట్లాడితే మన అజ్ఞానమే బయటపడుతుంది అంటారు కదా ఏ విషయం గురించి అయినా. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టండి అనడం వరకు సరిపోయేది. ప్రెస్ మీట్ పెట్టి అన్ని విమర్శలు చేయండి, ప్రతిదానికి కారణమే చంద్రబాబు నాయుడు గారే అని చెప్పండి, సరిపోతుంది. ఇప్పుడు వాళ్ళు కనుక ప్రతిదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారణము మా ప్రతిపత్తి తప్పిదాలకి అని చెప్పుకుంటావు కదా కాలం గడుపుతున్నారు కదా. సో మీరు అలా ఒక ఆయుధాన్ని అందించారు. అవునో కాదో మన వాళ్ళందరికీ తెలుసు బయట.